11 సార్లు ఈ మంత్రాన్ని చదివి కోరుకున్న వారి ఫోటో మీద 3 సార్లు ఊదితే చాలు, ఎవరైనా సరే మీ వశం అవ్వాల్సిందే. అమ్మవారి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ video ఏంటంటే, మీరు కోరుకున్న వారు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే 48 గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇది 100% నిజం. మీకు కావాల్సింది వాళ్ళ ఫోటో ఒక్కటి ఉంటే చాలు. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చెయ్యండి. ఆ ఫోటో మీద నేను చెప్పినటువంటి మంత్రాన్ని 11 సార్లు చెప్పి 3 సార్లు ఊదారంటే ఖచ్చితంగా వాళ్ళు మీ సొంతమవుతారు. అయస్కాంతంలా వచ్చి జీవితాంతం కూడా మిమ్మల్ని అతుక్కుపోయి ఉంటారు. ఇక వెళ్ళమన్నా వెళ్ళరు. అంతలా మిమ్మల్ని అర్థం చేసుకుని మీతోనే ఉండిపోతారు. మీరు ప్రేమిస్తున్న వారు ఎవరైనా సరే అవ్వనివ్వండి, ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ ఎవరైనా సరే వాళ్ళ ఫోటో ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలు. దూరమైపోయిన వారు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీరు ఒక్కటైపోతారు. లైఫ్ లాంగ్ అంటే జీవితాంతం కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అలా మీరు ప్రేమించిన వాళ్లకు సంబంధించినా కానీ మీ భార్యాభర్తలకు సంబంధించినా కానీ ఒక్క ఫోటో ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు. ఈ పరిహారానికి ఒక్క ఫోటో మాత్రమే మీ దగ్గర ఉంటే చాలు. అంటే మీ దగ్గర లేకపోయినా సరే తెప్పించుకోవాలన్నమాట. ఈరోజు అందరి దగ్గర కామన్గా ఫోటోలైతే ఉంటాయి కదా. మొబైల్లో ఫొటోస్ ఏదైనా సరే యూజ్ చేస్తూ ఉంటాము. డీపీలో కూడా పెట్టుకుంటున్నారు. ఆ ఫొటోస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫోటోని యూజ్ చేసుకోవాలంటే ఒక నియమం ఉంది, అది కూడా చెబుతాను, ఓపికగా వినండి. నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని 11 సార్లు ఈ ఫోటో మీద కనుక మీరు ఊదారంటే, అంటే మీరు మనస్ఫూర్తిగా మనసులో చెప్పుకొని ఊదారంటే ఎవరైనా సరే 48 గంటల్లో మీకు దాసోహం అవ్వాల్సిందే, మిమ్మల్ని వెతుక్కుంటూ రావాల్సిందే. అంత మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ ఒకే ఒక్క మంత్రాన్ని 11 సార్లు చదివి 3 సార్లు ఆ ఫోటో మీద ఊదితే 48 గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వస్తారు. అటువంటి శక్తివంతమైనటువంటి మంత్రం గురించి ఈరోజు నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను. ఇది ఫొటోస్తో చేసే వశీకరణ మంత్రం.
మీరు ఈ మంత్రాన్ని 11 సార్లు చదివితే చాలు. ఇలా చేస్తే వారి నుంచి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ తప్పకుండా వస్తుంది. అంత శక్తివంతమైనటువంటి మంత్రం అన్నమాట. అలాంటి పరిహారం ఇది. అయితే దీనిని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలంటే దాని గురించి మీకు నేను క్లియర్గా చెబుతాను. ఈ పరిహారం అనేది ఎవరి మీద చెయ్యాలంటే ఇంతకుముందు మనకి పరిచయమై ఉండాలి, మనం మాట్లాడుకుని ఉండాలి, ఒకరితో ఒకరికి పరిచయమై ఉండాలి, లేదా ప్రేమించుకొని అయినా ఉండాలి, భార్యాభర్తలై ఉండాలి. కొన్నిసార్లు ఇష్టంగా ప్రేమించిన ప్రేమికులు దూరంగా ఉంటూ ఉంటారు. అంటే ఎటువంటి కారణాల వల్ల అయినా సరే, చిన్న చిన్న మనస్పర్ధల వల్ల అయినా సరే దూరమై ఉంటారు కదా. అలాంటి వారు కలవాలన్నా సరే కలవకుండా ఉండిపోతారు. భార్యాభర్తలు కూడా చాలామంది గొడవపడి మనస్పర్ధల విధంగా విడిపోయి ఉంటారు. అలాంటి వారు దగ్గర అవ్వడానికి ఈ పరిహారం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే చాలా మంచి ఫలితం అనేది కూడా వస్తుంది. పరిచయం లేని వ్యక్తిపై ఇది చేసిన ఫలితం అనేది ఉండదు. ఖచ్చితంగా మీరు మాట్లాడుకొని మీకు బాగా పరిచయమై ఉండాలి, ఒకరికొకరు తెలిసే ఉండాలి. అలాంటప్పుడు మీరు ఈ పరిహారం చేస్తే ఆటోమేటిక్గా మీ మీద ప్రేమ అనేది వారికి కలుగుతుంది. మీపై ఫీలింగ్స్ కూడా కలుగుతాయి. వారు మీ గురించి ఆలోచించడం మొదలు పెడతారు. కాల్ అయినా మెసేజ్ అయినా చేస్తారు. అంతటి పవర్ఫుల్ అయినటువంటి శక్తివంతమైన మంత్రం ఇది. ఈ పరిహారాన్ని తెలియని వ్యక్తి ఫోటో మీద అస్సలు చెయ్యకూడదు. ఈ పరిహారం అనేది ఎదుటి వ్యక్తికి తెలియకుండా మనం చేస్తాం. కాబట్టి ఈ మంత్రం వల్ల మీరు మళ్ళీ వారితో మాట్లాడినప్పుడు కానీ, వారు ఎదురుపడినప్పుడు కానీ, అలా మాట్లాడేటప్పుడు మెసేజ్ ద్వారా మాట్లాడుకున్నప్పుడు కానీ వైబ్రేషన్స్, ఫీలింగ్స్ అనేవి ఎదుటి వ్యక్తికి కలుగుతాయి. ఆకర్షణ అనేది కలుగుతుంది. మీ మీద తెలియని ప్రేమ అనేది వారికి మొదలవుతుంది. కాబట్టి తెలిసిన వారి ఫోటో మాత్రమే ఈ పరిహారానికి ఉపయోగించుకోవాలి. ఈ మంత్రం స్త్రీ కానీ పురుషుడు కానీ తెలిసిన వారి ఫోటో మీ దగ్గర పెట్టుకొని ఈ యొక్క మంత్రం 11 సార్లు చదివి 3 సార్లు ఆ ఫోటో మీద ఊదడం వల్ల ఈ మంత్రశక్తి అనేది ఆ ఫోటోలో ఉన్న శరీరానికి తగిలి మీ పట్ల ఆకర్షణ కలిగి తెలియనటువంటి ఒక ప్రేమ కూడా మొదలవుతుంది. ఇది మంచి ఉద్దేశానికి మాత్రమే చెయ్యాలి. ఈ పరిహారానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ పరిహారం అనేది రాత్రిపూట అన్నం తిని నిద్రపోతాం అనగా అప్పుడు మాత్రమే చెయ్యాలి. రాత్రి పడుకునే ముందు మాత్రమే చెయ్యాలి. మీరు కోరుకున్న వారి ఫోటో ఏదైతే ఉందో అది మీ ముందు పెట్టుకోండి.
లేదా మొబైల్లో ఉంటే మొబైల్లో ఆన్ చేసుకొని మీ ముందు పెట్టుకోండి. ఒక్కసారి ఊహించుకోండి. మీ తల్లిదండ్రులు మీ ఇష్ట దైవాన్ని ఒక్కసారి ప్రార్థించుకోండి. అలాగే వినాయకుడిని ప్రార్థించుకోండి. అంటే మేము చేస్తున్న పనిలో ఎటువంటి అడ్డంకులు రాకూడదు. మేము కోరుకున్న వారు ఎవరైతే ఉన్నారో మళ్ళీ మా దగ్గరికి రావాలి, మాతో ప్రేమగా ఉండాలని మనసులో తలుచుకొని ఇప్పుడు ఈ మంత్రాన్నైతే చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఏంటంటే, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవ మతాలు ఏవి వద్దు. భగవంతుడు ఒక్కడే కదా, రూపాలు వేరు. కాబట్టి మనకి మంచి జరుగుతుందన్నప్పుడు ఏదైనా సరే చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడ కావాల్సింది మన సమస్య తీరడమే కదా కావాలి. అలాంటప్పుడు ఆ మంత్రం ఏంటంటే అల్లాహు అల్లాహి వత్సలం. మరొకసారి చెబుతున్నాను చూడండి, అల్లాహు అల్లాహి వత్సలం అనే ఈ మంత్రం అల్లాహకు సంబంధించినటువంటి ఒక మంత్రం. ఈ మంత్రాన్ని 11 సార్లు చదవాలి. ఆ తర్వాత ఇంకొక వశీకరణ మంత్రాన్ని కూడా తప్పకుండా చదవాలి. ఆ మంత్రం ఏంటంటే ఆల్మాని ఉఫ్. మరొకసారి చెబుతున్నాను వినండి, ఆల్మాని ఉఫ్ అనే మంత్రాన్ని మీరు కోరుకున్న వారి ఫోటో చూసుకుంటూ 3 సార్లు ఫోటో మీద ఊదాలి. ఆ తర్వాత మీరు కోరుకున్న వ్యక్తి గురించి ఆ నైట్ బాగా ఆలోచించి మీరు ప్రేమగా ఉన్నట్లుగా ఊహించుకోవాలి. ఇలా 3 రాత్రులు చేయవలసి ఉంటుంది. అంటే 3 రోజులు రాత్రి అన్నం తిని పడుకునేటప్పుడు మొదట నేను ఎట్లా చెప్పానో సేమ్ అలానే మీరు ఊహించుకుంటూ పడుకోవాలి. ఇలా 3 రాత్రులు చేసిన తర్వాత ఆపేయండి. ఇలా చేశారంటే మీరు కోరుకున్నవారు, మీకు దూరమైన వారు 7 సముద్రాల అవతల ఉన్నా కూడా వారు మీకోసం పరిగెత్తుకుంటూ రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి నేను ఇప్పుడు చెప్పిన మంత్రం 11 సార్లు చదువుకొని, వశీకరణ మంత్రం 3 సార్లు మీకు తెలిసిన ఫోటో చూసుకొని చదివి 3 సార్లు ఊదినట్లయితే మీరు కోరుకున్న వారు తప్పకుండా మీ సొంతం అవుతారు. వారి మనస్సు మారి ప్రేమతో మీ దగ్గరికి వస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చెయ్యండి. ఏ రోజు చేసినా పర్వాలేదు, కానీ రాత్రి అన్ని పనులు పూర్తయిన తర్వాత మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అలా చేసుకుని మీరు కోరుకున్న వారితో మీరు సంతోషంగా ఉన్నట్లుగా ఊహించుకోండి. తప్పకుండా మీరు అనుకున్నది జరిగి తీరుతుంది. 100% నమ్మకంతో చెయ్యండి. ఈ పరిహారాన్ని చాలామంది చేసి మంచి ఫలితాన్ని పొందారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.